లూయీ చూడవే, నేను కొనిపించానంట. నీకు తెలుసు కదా, లక్ష్మి రమ్మంటేనే వెళ్ళాను కదా. ఆ లక్ష్మి చుప్పనాతి శూర్పణఖ, దాని మాటలు పట్టించుకోకు సముదాయించింది లూయి. అది చుప్పనాతి శూర్పణఖ అవుతే మనం మంధర్లం, దాన్ని వదిలిపెట్టేదే లేదు గర్జించింది లూసీ. వదలక ఏం చేద్దాం, అది గట్టిగా మాట్లాడితే నేను తిరిగి జవాబు చెప్పలేను. కన్నీళ్లు జలజలా రాలాయి. అవును, అట్లాంటి వాళ్లతో మనం గెలవలేం, మనమే బయటపడతాం. అసలుకే నువ్వు చాలా అమాయకురాలివి, దాన్ని ఇగ్నోర్ చేసేయి లూయి అంది. నువ్వో బుర్రలేని పిరికి గొడ్డు, ముందు దీంతో మాట్లాడడం మానేసేయ్ కోపం పడ్డది లూసీ. సరేలే, నేను వెళ్ళిపోతున్నాను మూతి ముడిచింది లూయి. అయ్యో, నువ్వు వెళ్ళిపోకే లూసీ, కొట్లాడ్డం మనతో కాదు కానీ ఇంకో మాట చెప్పు. ఇటు లూయిని అటు లూసీని కూల్ చేసింది అర్చన.